హాయ్ ఫ్రెండ్స్, మీనాని తిడుతున్న రోహిణి చెంప కందేలా కొట్టిన శృతిని సూపర్ అని అన్న బాలు. ఇంతకు ఏం జరిగింది అసలు? మీనాని రోహిణి తిట్టడమేంటి? మీనాని రోహిణి తిడుతుంటే శృతి రోహిణిని కొట్టడమేంటి? మరి బాలు సూపర్ అని అనడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ప్రభావతికి రోహిణి నిజ స్వరూపం తెలియాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మనోజు గుడి దగ్గర అడుక్కోవడం చూసిన బాలు కాస్త మనోజ్కి నాలుగు తిట్లు, చివాట్లు, అక్షింతలు వేసి మొత్తానికైతే బలవంతంగా ఇంటికి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి మనోజ్ను చూసి ప్రభావతి తన్ను తానే తిట్టుకుంటుంది. ఇంకా వాళ్ళమ్మను తిట్టుకోవడం చూసి వినలేని మనోజ్ కాస్త తన ఫేస్ను రివీల్ చేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే రోహిణి వస్తుంది. ఏంటి మనోజ్, ఏంటిదంతా, నువ్వు అడుక్కోవడం ఏంటి అని చెప్పాను. కానీ ఏం చేయమంటావు రోహిణి, నిన్ను అడిగితే మీ నాన్నని అడిగి పద్నాలుగు లక్షలు తీసుకురావు, మా అమ్మని అడిగితే ఇంటి మీద ఒక్క రూపాయి కూడా అప్పు చేయను, రూపాయి కూడా నేను ఇచ్చేది లేదు అంటుంది. మరి ఏం చేయాలో అర్థం కాలేదు అని చెప్పాను. కానీ అర్థం కాకపోతే ఇలా అడుక్కుంటే పద్నాలుగు లక్షలు సంపాదిందాం అనుకున్నావేంట్రా అని చెప్పాను. కానీ కాదు నాన్న, ఒక స్వామీజీ దగ్గరికి వెళ్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు దీక్ష పడితే ఖచ్చితంగా నీకు ఏదో ఒక దారి దొరుకుతుంది అన్నారు, అందుకోసమని అని చెప్పనేసరికి ఏం దారి దొరకడమో ఏంటో, మీనా చూసింది కాబట్టి సరిపోయింది అని చెప్పి మాట్లాడి మాట్లాడుతుండేసరికి అంతా ఈ మీనా వల్లే అని చెప్పాను. కానీ మీనా సంగతి తర్వాత చూద్దాం, ముందు నువ్వు రా రో మనోజ్ అని చెప్పి గదిలోకి తీసుకువెళ్ళిపోతుంది రోహిణి. అయితే తీసుకువెళ్ళిపోయేసరికి మనో రోహ బాలుకి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ఏంటి డబ్బుడమ్మ నాకు ఫోన్ చేస్తుంది అనుకుంటూనే చెప్పు డబ్బడమ్మ అని చెప్పాను. కానీ బాలు నువ్వు రవిని తీసుకుని ఇంటికి రా అని చెప్పాను. కానీ సరే డబ్బడమ్మ అని చెప్పనేసరికి రా వెంటనే రవి దగ్గరికి వెళ్తాడు బాలు. వెళ్ళేసరికి రారా అని చెప్పాను. కానీ నేను రానన్నయ్య, శృతి లేకుండా నేను ఇంటికి రాను, ఆ ఇంటికి నేను వచ్చేస్తే శృతి ఇంకా ఎప్పటికీ రాదు, నేను ఇక్కడ ఇంకా రెస్టారెంట్ రూమ్లో ఉంటేనే శృతి మనసు మారి వస్తుంది అనగానే నాకు డబ్బుడమ్మాయి ఫోన్ చేసిందిరా, నిన్ను వాళ్ళ అత్తవారింటికి తీసుకురమ్మని చెప్పింది అనగానే శృతి నీకు ఫోన్ చేయడం ఏంటన్నయ్య, నన్ను మీ అత్తగారి మా అత్తగారింటికి తీసుకురమ్మడం ఏంటి అనగానే అదే నాకు అర్థం కాలేదు, ఏమన్నా డౌట్ ఉంటే ఫోన్ చెయ్యి అని చెప్పనేసరికి సర్లే వెళ్తే తెలుస్తుంది కదా అన్నయ్య, నువ్వక్కడ ఆవేశపడకు అనగానే లేదులేరా ఆవేశపడను సరేనా అని చెప్పి ఇద్దరు వెళ్తారు. వెళ్ళేసరికి శృతి ఆల్రెడీ శోభతోటి సురేందర్ తోటి చాలా హార్డ్గానే మాట్లాడి గదిలోంచి వెళ్ళిపోమని చెప్తుంది కదా, సో తన లగేజీ అంతా బ్యాగ్లో సర్దుకుంటుంది. ఈలోపు బాలు వచ్చి డబ్బడమ్మా డబ్బడమ్మా అని పిలిచనేసరికి ఏంట్రా నువ్వొచ్చావు మా ఇంటికి, నా భర్తను కొట్టి మళ్ళీ మా ఇంట్లో అడుగు పెడతావా అని చెప్పాను కానీ డబ్బుడమ్మ ఫోన్ చేసి రమ్మంటేనే నేను వచ్చాను అని చెప్పనేసరికి శృతి ఎక్కడుందా ఆంటీ అనగానే నేను ఇక్కడే ఉన్నాను రవి అని చెప్పి శృతి కాస్త మెట్లు దిగొస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావమ్మా శృతి అని చెప్పాను కానీ మా ఇంటికి వెళ్తున్నాను అనగానే ఇది మీ ఇల్లే కదా అని చెప్పాను కానీ ఇది మా ఇల్లు కాదు మీ ఇల్లు, నేను మా అత్తవారింటికి వెళ్తున్నాను, రవి ఎక్కడుంటే అదే నా ఇల్లు అని చెప్పనేసరికి రా డబ్బడమ్మా అనగానే ఎలా తీసుకెళ్తావురా నా కూతుర్ని, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళడానికి నేను ఒప్పుకోను శృతి అని చెప్పనేసరికి ఏంటి డాడీ నేను ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఒప్పుకోరా అంటే నా అనుమానం అంతా నిజమేనన్నమాట, మీరు కావాలని ఇదంతా చేశారన్నమాట, నన్ను ఇక్కడే ఉంచడం కోసమే ఇదంతా ప్లాన్ చేశారు మీరు, నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది అని చెప్పాను కానీ అది కాదమ్మా శృతి అని చెప్పనేసరికి డబ్బుడమ్మా నువ్వురా నేను ఏం చేయాలో చేస్తాను అని చెప్పని ఇంకా శృతిని కాస్త తీసుకుని వచ్చేస్తాడు. ఇదేంటండి ఎలా జరిగింది అని చెప్పాను కానీ అదే కదా నాకు అర్థం కావట్లేదు అని ఇద్దరు కూడా ఆలోచించుకుంటారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత శృతిని చూసి చాలా సంతోషపడిపోతారు. అమ్మ శృతి వచ్చేసావా అనగానే వచ్చానాంటీ మా అని చెప్పనేసరికి యారా బాలు మళ్ళీ నువ్వొచ్చావేంటి అనగానే బాలు అన్నయ్య కదా మమ్మల్ని తీసుకొచ్చింది అనగానే ఏంట్రా నువ్వు అనేది అనేసరికి అవునాంటీ బాలుని నేనే రమ్మని చెప్పాను, బాలు చెప్పడం వల్లే నేను మనసు మార్చుకుని రవితో పాటు నేను ఇంటికి వచ్చాను అని చెప్పి శృతి చెప్పేసరికి చూసావా ప్రభ, బాలు చెప్పడం వల్లే శృతి ఇక్కడికి వచ్చిందంట, విను బాలు మీద నిందలు వేశావు, బాలుని మీనాని ఆడిపోసుకున్నావు, వాళ్ళని ఇంట్లోంచి కూడా వెళ్ళిపోమని చెప్పావు అని చెప్పనేసరికి ఏంటాంటీ బాలు మీనాని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పారా, వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి, వాళ్ళేం తప్పు చేశారు అనగానే మీ నాన్నను కొట్టడం తప్పు కాదా శృతి అని చెప్పి రోహిణి అనేసరికి తప్పే రోహిణి కాదనను, కానీ మీనాని కూడా మా డాడీ దొంగ అని అనడం తప్పే కదా అని చెప్పాను కానీ ఏమో మీనా దొంగతనం చేసి ఉండొచ్చు కదా అని చెప్పనేసరికి మర్యాదగా మాట్లాడు రో రోహిణి, మీనా మీద నింద వేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి మీనా మీద నింద వేస్తే అస్సలు ఊరుకోవా, ఏమో మీనా దొంగతనం చేస్తుండగా మీ నాన్నగారు చూశాను అని చెప్పారు, నిజంగానే చూసుండొచ్చు కదా, అందుకే మీనా దొంగ అని అంటున్నారు, ఆ మాత్రం దానికే నువ్వు తప్పు అది ఇది అంటావేంటి, నిజంగానే మీనా దొంగతనమే చేసుండొచ్చు అని చెప్పనేసరికి చూడు రో శృతి చూడు రోహిణి, నువ్వు పెద్దదానివని ఊరుకుంటున్నాను, లేదంటే మీనాను ఎవ్వరేమన్నా కానీ అస్సలు ఊరుకోను అని చెప్పాను కానీ ఎందుకు ఊరుకోవు, ఏ మీనా దొంగ, ఇప్పుడు ఏం చేస్తావు, మీనా నిజంగానే చైను దొంగతనం చేస్తుండగానే మీ నాన్న చూసి పట్టుకున్నాడేమో, అందుకనే మీనాను దొంగ అని అన్నాడు, లేదంటే అంతమందిలో అంతమందిని వదిలేసి మీ మీనాని మాత్రమే దొంగ అని ఎందుకంటాడు అని చెప్పనేసరికి చెంప చెల్లు మనిపిస్తుంది. వేళ్ళు నాలుగు వేళ్ళు అలా బుగ్గ మీద వచ్చేస్తాయి.
వచ్చేసేసరికి ఒక్కసారిగా ప్రభావతి తులిక్కి పడుతుంది. ఏంటి మీనా దొంగ, ఇంకోసారి నా మాట, ఇంకోసారి మాట్లాడా మాట, మీనా దొంగ అంటే ఊరుకోను అని చాలా గట్టిగా చెప్పాను. ఏమీ చేయననుకున్నావా? నీ ఒంటి మీద చెయ్యి వేయననుకున్నావా? మీనా గురించి ఎవ్వరు తప్పుగా మాట్లాడినా, మీనాను ఎవరైనా ఒక్క మాట అన్నా కానీ నేను అస్సలు ఊరుకోను. ఎవరినైనా సరే చంప పగలగొట్టేస్తాను. మీనా నాకు అక్క. ఈ రోజు నుంచి మీనాను మీనా అని కాదు అక్క అని పిలుస్తాను. నిన్ను మాత్రం రోహిణి అని పిలుస్తాను. పలికితే పలుకు, లేకపోతే లేదు. అయినా నిన్ను పిలవాల్సిన అవసరం నాకే ఉంది. నేను మీనాతోనే మాట్లాడతాను. మీనా ఈ రోజు నుంచి అక్క అని పిలుస్తాను, మీనా అక్కనే పిలుస్తాను అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటి రోహిణి, ఏంటి శృతి అలా కొట్టేసావనగానే, మరి ఏం చేయమంటావు రవి, మీ వదిన గురించి నీకు తెలీదా? మన పెళ్లి గురించి, మన పెళ్లి చేయడానికి మీనా ఎంత కష్టపడింది. మన పెళ్లిలో మీనా ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, చిట్లు తిట్లు చివాట్లు ఎన్నో పడ్డది. అయినా సరే ఏ రోజు కూడా నా దగ్గరికి వచ్చి నా జీవితం నీ వల్లే నాశనం అయిపోయింది, మీరు సంతోషంగా ఎలా ఉంటారో చూస్తాను అది ఇదని ఏమన్నా శాపనార్థాలు పెట్టిందా? నా జీవితం ఎలాగో ఏదో అయ్యింది, మీరైనా సంతోషంగా ఉండండి అని ఆశీర్వదించింది. అంత పెద్ద మనసు, అంత గొప్ప మనసు మీనా కాకపోతే ఎవరికుంటుంది? అలాంటి మనసున్న వాళ్ళని ఎవరినైనా సరే నేను వెనకేసుకొస్తాను. మీనాని ఒక్క మాట అన్నా మాత్రం అస్సలు ఊరుకోను రోహిణి, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ సారి చెప్తున్నాను అని చెప్పి చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చేసరికి, సూపర్ డబ్బడమ్మా, నువ్వు సూపర్ అంతే. నా మీనాకి ఇన్ని రోజులు నేను మాత్రమే సపోర్టుగా ఉన్నాను, నేను సపోర్ట్ లేకపోతే మీనా పరిస్థితి ఏమవుతుంది అని కంగారు పడేవాణ్ణి. కానీ నువ్వు సపోర్టుగా ఉండేసరికి నాకు చాలా చాలా థ్యాంక్స్గా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది. నిజంగా నువ్వు సూపర్ డబ్బడమ్మా, గట్టిగా వార్నింగ్ ఇచ్చావు. చూడు పార్లలమ్మ, ఇంకొక్కసారి నా భార్య జోలికొస్తే చెప్పింది కదా డబ్బడమ్మ, అస్సలు వదిలిపెట్టదు. ఈసారి కానించి ఎవరికేం కావాల్సినా వాళ్ళే చూసుకోండి అని చెప్పి మీనా నువ్వెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి బాలు మీనాని పంపించేస్తాడు. పంపించేసరికి రా రవి అని చెప్పి ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళిపోతారు. రోహిణి చంప మీద నాలుగు వేళ్ళు అలా అచ్చుండేసరికి రా రోహిణి అంటూ పైకి వెళ్ళి పైకి తీసుకువెళ్ళిపోతాడు మనోజ్ అయితే. ఇంకా ప్రభావతి అలా షాక్లోనే ఉండిపోతుంది. ఏంటి ప్రభా, నీకు నీ చిన్న కోడలు వస్తే ఇల్లంతా సంతోషంగా ఉంటుందని ఓ సంబరపడ్డావు, నీకు సంతోషంగా ఉండదు, మీనాకి బాలుకి నాకు సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మీనాకి ఏ ప్రమాదం రాకుండా చూసుకునేదే వాడు.
రవిని శృతిని. అలాంటిది మీనాని ఒక్క మాట అంటే చూస్తూ ఊరుకుంటారా? అందుకే గట్టిగా ఇచ్చింది రోహిణికి. రోహిణి మళ్ళీ నోరెత్తదు. మీనా గురించి ఎప్పుడైనా మాట్లాడాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతుంది. లేదంటే ప్రతి ఒక్కరు మీనాని అనడమే. నువ్వు అందరూ కూడా మీనాని అంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా? ఈసారి నీకే తగులుతుందేమో చూసుకో ప్రభా. శృతి ఉన్నప్పుడు లేనప్పుడు చూసుకుని మీనాని తిట్టడం మొదలుపెట్టు. లేదంటే ఆ శృతి సంగతి నీకు తెలిసిందే కదా. ఎవరు ఏంటి అలాంటి ఏమీ పట్టించుకోకుండా సరాసరి వచ్చి నీ చెంప పగలగొట్టినా పగలగొడుతుంది. అది ఆలోచించుకుని ఉండు అని చెప్పనేసరికి చాలా thanks అన్న, నిజంగా చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఇక్కడికి వచ్చాము, వచ్చిన తర్వాత ఆ తర్వాత అర్థమైంది అని చెప్పి ఇంకా రవి శృతి అంతా కూడా సంతోషిస్తారు. ఇంకా బాలు మీనా చాలా హ్యాపీగా గదిలోకి వెళ్ళి శృతి నీకు సపోర్ట్గా ఉండడం నాకు చాలా బాగా నచ్చింది అనుకుంటారు. ప్రభావతి రోహ ప్రభావతి ఇటు సత్యం మాత్రం ప్రభావతి షాక్ అయినా సత్యం మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఫీల్ అయ్యేసరికి ఇంకా సో రోహిణి మాత్రం చెంప పట్టుకుని బాధపడుతూ ఉంటుంది. ఎందుకు రోహిణి నోరు జారావు, శృతి ఎలాంటిదో నీకు తెలుసు కదా అనగానే, ఎలాంటిదైతే ఏంటి మనోజ్, వెనక ముందు ఆలోచించక్కర్లేదా, పెద్ద చిన్న ఆలోచన లేదా, చెంప మీద ఎంతలా కొట్టిందో చూడు, చెంప మీద ఐదు వేళ్ళు వచ్చేసాయి అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా మళ్ళీ శృతి వస్తుంది. చూడు రోహిణి, ఇంకొకసారి ఎలాంటి పని ఏదైనా చేసినా, మీనా విషయంలో ఏదైనా తప్పు జరిగినా అస్సలు అస్సలు ఊరుకోను, అర్థమవుతుందా అని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇస్తారు. ఇచ్చేసరికి ఇంకా రోహిణి మాత్రం సైలెంట్గా ఉండక ఏం చేయగలను, నేనేమీ చేయలేనని సైలెంట్ అయిపోతుంది. ఇంకా ప్ర మీనా డైరెక్ట్గా శృతి దగ్గరికి వచ్చి శృతిని పట్టుకుని చాలా సంతోషపడుతుంది. చాలా thanks శృతి, నువ్వు నాకు ఇంత సపోర్ట్గా ఉంటావని అస్సలు అనుకోలేదు అనగానే, అదేంటి మీనా, నీకు సపోర్ట్గా కాకపోతే ఎవరికి సపోర్ట్గా ఉంటాను, నాకు నువ్వంటే చాలా ఇష్టం, అక్క అని పిలుస్తాను అని చెప్పి అక్కప్పటి నుంచి కూడా మీనాక్క మీనాక్క అంటూ శృతి కాస్త పిలుస్తుంది. బాలు అయితే చాలా సంతోషపడతాడు, రవి కూడా సంతోషపడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.